ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి. ఇక నూతన సంవత్సరం సందర్భంగా సంతోషాల మధ్య జరుపుకోవాలన్నారు. రోడ్లపై డాన్సులు గానీ డీజే గానీ పెట్టకూడదని, ప్రతిదీ వీడియో ద్వారా మానిటరింగ్ చేస్తామన్నారు. కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి.
ప్రజలందరికీ మెదక్ జిల్లా పోలీసుల తరఫున అందరికీ wish happy new year, కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మనం ఇంకొక 10 గంటల్లో మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ప్రజలందరూ కూడా నెక్స్ట్ 2025లో చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలని, సేమ్ టైంలో పోలీస్ డిపార్ట్మెంట్ మీ అందరి శాంతి భద్రత కోసము మీ అందరి పీస్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో మేము మా వర్క్ని డిజైన్ చేసుకున్నాము. ఈ రోజు నైట్ కూడా అన్ని పోలీస్ స్టేషన్ ఏరియాలో మేము వెహికల్ చెకింగ్, తర్వాత ప్రాపర్ చెకింగ్ చేస్తాము. మీరు ప్రజలకు మాకు పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని, తర్వాత ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కాకుండా కూడా ఇవాళ మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడ కూడా డీజేలకు అనుమతి లేదు. తర్వాత ఎక్కడ రోడ్ల మీదకి వచ్చి డ్యాన్స్ చేసుడు కానీ, తర్వాత రోడ్ల మీద కేక్ కటింగ్ కూడా లేదు. ఎక్కడ ఎవరింట్లో వాళ్ళు చేసుకోవాలి అందరూ. ఇవన్నీ కూడా ఎక్కడ ఓవర్ సౌండ్ పెడితే డెఫినెట్గా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి ఫోటోలు తీసుకుని వాటిని మీద వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది. దానికి కూడా మీరందరి సహకారం అవసరం. ఇది.